జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు. తిథి నవమి ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి రెండు గంటల ఇరవై నిమిషముల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. కరణం గరజి ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి వణి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషముల వరకు. యోగం ప్రీతి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల వరకు, తదుపరి ఆయుష్మాన్. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషముల నుంచి రెండు గంటల నలభై నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.